అందరికీ నమస్కారం. నేను మీ శోభాని. Welcome to Shobha cooking. ఈరోజు మనము రొయ్యలతో కూర చేస్తున్నాము. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ రొయ్యల కూర. ఈ రొయ్యల కూర అన్నంలోకి కానీ రోటీలోకి కానీ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రొయ్యల కూరని ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూద్దాం. రొయ్యల్ని శుభ్రంగా కడుక్కుందాం. రొయ్యల్ని బౌల్ వేసుకుంటున్నాం. నీళ్ళు పోసుకొని కడుక్కోవాలి. నేనైతే ముందుగా ఒకసారి కడుగు పెట్టుకున్నాను, మళ్ళీ కడుక్కుంటున్నాం. రొయ్యలు శుభ్రం చేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు ఎర్రగడ్డలు కట్ చేసుకోవాలి కాబట్టి ముందు ఎర్రగడ్డలకి తొక్క తీసుకుంటున్నాం. ఇప్పుడు టమాటాలు ఎర్రగడ్డలను కడుక్కొని కట్ చేసుకుందాం. పెనం కాగింది కాబట్టి నూనె పోసుకుంటున్నాం.
ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాం. ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది కాబట్టి టమాటా ముక్కలు వేసుకుంటున్నాం. టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాయి కాబట్టి రొయ్యలు వేసుకుంటున్నాం. అదేవిధంగా ఒక స్పూన్ సాల్ట్, పసుపు పొడి, మిరప్పొడి, గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టించుకోవాలి.
రొయ్యలకి మసాలా పట్టించుకున్నాం కాబట్టి చివరిగా చింతపండు గుజ్జు పోసుకుంటున్నాం. పోసుకొని ఒకసారి కలుపుకుందాం. కర్రీ ఉడికిపోయింది కాబట్టి చివరిగా కొత్తిమీర వేసుకుంటున్నాం. రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్లకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.